ఏ విషయాలు మీ సక్సెస్ని లీడ్ చేశాయి?
ఏ విషయాలు నేను ఇందాక చెప్పినట్టు కొంచెం జ్ఞాపక శక్తి ఎక్కువ అండి. అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, నాకు హెల్ప్ అయింది. ఎందుకంటే నేను ఇలాగ ఆడతా పాడతా సరదాగా ప్రిపేర్ అయినా వచ్చిందంటే చదివింది ఎక్కువ గుర్తుపెట్టుకోగలిగాను కాబట్టి కొంతవరకు విశ్లేషణాత్మక శక్తి ఉంది అని అనుకుంటున్నాను.
అదే టాపర్స్లో ఒకరిగా వస్తానని మీరు ముందుగానే ఎక్స్పెక్ట్ చేశారా?
ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ అంటే ఒకటండి, మీకు ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక లెవెల్ వరకు you will be certain అనమాట. ఓకే ఇది బాగా అయింది, ఇది బాగా అవ్వలేదు, ఇంతవరకు రావచ్చు, ఇంత రాకపోవచ్చు. బట్ ఒకసారి అంచనాలు తప్పుతాయి. నాకే నేను బాగా రాసాను అనుకున్న పేపర్లో తక్కువ వచ్చినాయి, బాగా రాలేదు అనుకున్నట్లు ఎక్కువ వచ్చినాయి. బట్ ఆన్ the whole చూసుకుంటే it balances out అనమాట. సో ఓకే ఇంటర్వ్యూ వరకు వెళ్ళిన తర్వాత ప్రాబబ్లీ ఒక ర్యాంక్ రావచ్చేమో అని, but it's always like a surprise అనమాట. వచ్చినా సర్ప్రైజే, రాకపోయినా సర్ప్రైజే.
సివిల్స్ యూపీఎస్సీ అనేది చాలామందికి అర్థం కాని భాషే. మీరు చెప్పినట్టు వచ్చినా సర్ప్రైజే, రాకపోయినా సర్ప్రైజే. తర్వాత మీ ప్రిపరేషన్ అనుభవాలు చెప్తారా? ఎప్పుడు స్టార్ట్ చేశారు? తర్వాత ఎంత సమయం తీసుకోవాల్సి వచ్చింది ఒక ఒక ప్రిపరేషన్?
యాక్చువల్లీ నా ప్రిపరేషన్ అంతా చాలా హ్యాపజార్డ్గా జరిగేదండి.
ఎందుకని?
ఎందుకంటే బేసికల్లీ నేను దీనికి ప్రిపేర్ అవుదాం అనుకున్నప్పుడు కూడా జాబ్ రిజైన్ చేయలేదు. సో జాబ్ చేసి వచ్చిన తర్వాత evening two three hours or four five hours ఏదైతే టైం దొరుకుతుందో, నేను కన్సల్టెంట్గా వర్క్ చేసేవాడిని అండి.
ఏ జాబ్లో ఉన్నారు అప్పుడు?
సో ఆ దొరికిన కొంచెం టైంలోనే ప్రిపేర్ అవ్వాలి, ఫస్ట్ థింగ్ అది. సెకండ్ థింగ్ నేనేంటంటే సరే ఇది కూడా చూద్దాం, ఒక ఆప్షన్గా చూద్దాం అనుకున్నా, కానీ ఇది సాధించాలి, ఇదే నా జీవితం అనే పట్టుదల లేదు. వచ్చినా మంచిదే, రాకపోయినా మంచిదే.
అంత పట్టుదల లేకుండా రాస్తేనే మీరు
యాక్చువల్లీ మీరు మీరు చెప్పారు కదా ఒక రాయేసి చూ రాయేసి చూద్దాం, నేను అలా ఒక రాయేసి చూద్దాం అనుకునే టైపు క్యాండిడేట్ని. కాకపోతే మీరు అన్నట్టు పట్టుదల లేకుండా రాస్తేనే వచ్చింది, పట్టుదలతో రాసుంటే ఇంకా వచ్చేదేమో. అదేంటంటే అండి, అలా అనుకునే చెప్పాను కదా, ఇది మనకు మనం చెప్పుకునే రీజను. అలా అనుకుని మనం ఆనందపడటమే. నేను ఇంకా పట్టుదలగా చదువుకుంటే ఈ అటెంప్ట్లోనే ఇంకా మంచి ర్యాంక్ వచ్చేదేమో, ఇంకా మంచిది వచ్చేదేమో అని అనుకోవటమే. కానీ at the end of the day నేను ఎంత కష్టపడగలనో అంతా కష్టపడతానండి. అదేంటంటే బయట నుంచి చూసే వాళ్ళకి తక్కువ కష్టపడుతున్నట్టు అనిపించచ్చు, ఎక్కువ కష్టపడుతున్నట్టు అనిపించవచ్చు. But my capacity to work hard is limited to that. Basically నన్ను నేను పుష్ చేసుకోవాలి, ఇంకా పుష్ చేసుకోవాల్సిందేమో అంటే, but I was happy with that. ఆ ప్రిపరేషన్తో, నా ప్రిపరేషన్ స్టైల్తో నేను happy. So I has actually nothing at stake అనమాట. రాకపోతే కోల్పోతానేమో, this is the end of my life అలాంటిదేం లేదు. వస్తే మంచిదే, ఇంకొక అనుభవం, ఇంకొక అవకాశం. రాకపోయినా జీవితానికి వచ్చిన నష్టం ఏమి లేదు.
ఎప్పుడు ప్రారంభించారు మీ ప్రిపరేషను?
నేను యాక్చువల్లీ కరెక్ట్గా చెప్పాలంటే two thousand eleven after August after prelims result నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు యాక్చువల్లీ ఏదో రాయేద్దాం అనేసి రాయి ప్రిలిమ్స్ అనుకోకుండా క్లియర్ అయింది. ప్రిలిమ్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఓకే క్లియర్ అయింది కదా కొంచెం చూద్దాం అని అప్పుడు యాక్చువల్లీ టూ మంత్స్ గ్యాప్ ఉంది, అక్టోబర్లో మెయిన్స్ ఉంది. సో కొంచెం చదవటం మొదలుపెట్టాను అనమాట. బట్ ఏంటంటే బై లక్ మెయిన్స్ కూడా క్లియర్ అయింది. సో యాక్చువల్లీ
ఫస్ట్ అటెంప్టే మెయిన్స్ క్లియర్ అయింది.
అయింది. అంటే బేసికల్లీ ఇది ప్రిపరేషన్ ఎప్పుడు స్టార్ట్ చేసానంటే ఇప్పుడు ఈ టూ థౌజండ్ లెవెన్ ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసిన అన్నది ఒకటి. కాకపోతే ఏంటంటే అంటే చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదవడం అంటే ఇంట్రెస్ట్. సో చిన్నప్పటి నుంచి ఆ చదువుకున్నదంతా కూడా that knowledge was with me, చాలా వరకు రిటైన్ అయింది. అంటే కొంచెం జ్ఞాపక శక్తి కూడా కొంచెం బాగా ఉండటం వలన కొంచెం ఎక్కువ గుర్తుపెట్టుకున్నా. అది నాకు అనుకోకుండా ఇక్కడ హెల్ప్ అయింది. చిన్నప్పుడు ఏదో స్కూల్ పక్కన లైబ్రరీకి వెళ్ళి చదువుకుంటున్నప్పుడు పెద్ద అయ్యాక సివిల్స్ రాద్దాం దానికి ఉపయోగపడద్దని ఇది లేదు. కథల పుస్తకాలు చదువుకోవడానికి వెళ్తాము, అవి అయిపోతాయి, బోరు కొడద్ది. సరే ఏదో ఒక పుస్తకం మంచి పుస్తకం ఇంట్రెస్టింగ్గా ఉంది అది చదువుతాము. అలా చదివిన ఇదే జీవితంలో అనుకోకుండా నాకు సరైన సందర్భంలో ఉపయోగపడింది.
సివిల్స్ కూడా అట్లాగే చదివారా?
సివిల్స్ కూడా అనుకో అంటే ఒకటండి, మనం నేర్చుకున్నది వృధా పోదు అంటారు కదా, అలా నేర్చుకున్నది నాకు ఆ సమయంలో అలా ఉపయోగపడింది.
ప్రారంభంలో మీరు ఉద్యోగం చేస్తూ ప్రిపేర్ అయ్యారు కదా, ఎన్ని గంటల ఉద్యోగానికి కేటాయించేవాళ్ళు? ఎవ్రీడే ఎలా కుదిరేది మీకు? ఎన్ని గంటలు చదవగలిగేవాళ్ళు?
ఎవ్రీడే నేను ఒక ఫోర్ అవర్స్ వరకు చదవగలిగేవాడిని, త్రీ టు ఫోర్ అవర్స్కి.
జాబ్ ఎన్ని గంటలు ఉండేదండి?
Job approximately ten to eleven hours వరకు ఉండేదండి.
అబ్బా, ten to eleven hours job చేసి ఆ కాస్త పెయిన్ ఉంటుంది కదా, అది దాంతోనే మీరు
And then after that అంటే పెయిన్ అంటే బేసికల్లీ ఆ టైం నాకు ఇంకేం లేదండి, రూమ్కి వెళ్ళిన తర్వాత బోర్ కొడుతుంది, ఆఫీస్ అయిపోద్ది, రూమ్కి వెళ్తాను, చేయడానికి పని ఏం లేదు, పుస్తకాలు చదవడం అంటే ఇంట్రెస్ట్ కొంతవరకు.
అంటే మీరు బోర్ కొడితే సినిమాకి వెళ్ళినట్టు, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళినట్టు అలా ప్రిపేర్ అయ్యారా ఏమి?
బేసికల్లీ అదే అండి. బేసికల్లీ ఏంటంటే ఫ్రైడే వస్తే ఫ్రైడే ఈవినింగ్ అనుకోండి, యాక్చువల్లీ కొత్త సినిమా ఏది రిలీజ్ అయితే అది కూకట్పల్లిలో భ్రమరాంబ మల్లికార్జున థియేటర్లో వెళ్ళిపోవటం. బట్ మిగతా రోజులన్నీ వారానికి మిగతా ఆరు రోజులు ఖాళీగానే ఉంటాం కదా.
అవి కూడా ప్రిపరేషన్లో బాగా
అండ్ మనం ఎంత రెస్ట్ తీసుకున్నా మిగతా రోజులంతా you feel bored అనమాట. ఏదో ఒక టైం పాస్ చేసే బదులు ఈ చదివితే ఏదైనా వస్తుంది కదా,
అంటే ఎంజాయ్ చేయగలిగేవారు నాకు తెలిసి మీరు ప్రిపేర్ చదివే ఇష్యూస్ని ఎంజాయ్ చేస్తూ చదివారు.
అంతే అండి. కరెక్ట్ అది బేసికల్లీ అదే అండి. కరెక్ట్, ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఆ చదవటం అనేది ఒక హాబీలాగా, ఒక సరదాలాగా మీరు చెప్పినట్టు
అలా మొదటి అటెంప్ట్ అలాగే చేశారు. సెలవు పెట్టారా కొంతకాలం మెయిన్స్ కోసం కానీ ఇంటర్వ్యూ కోసం కానీ?
అలాగే చేస్తాను. లేదండి, అంతా జాబ్ చేస్తుంది ప్రిపేర్ జాబ్ చేస్తుంది ప్రిపేర్.
జాబ్ చేస్తూనే మెయిన్స్ రాశారు.
యాక్చువల్లీ నేను నా ఫిఫ్త్ అటెంప్ట్ ఫైనల్ ఐఏఎస్ వచ్చిన అటెంప్ట్ అప్పుడు ఒక త్రీ మంత్స్ లీవ్ పెట్టాను
ఫస్ట్ అటెంప్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళారు.
ఇంటర్వ్యూకి.
ఏ ఎన్ని మార్కులు తగ్గాయని సర్వీస్?
సర్వీస్కి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ నైంటీ మార్క్స్ తగ్గాయండి.
Okay okay.
ఏమి బార్డర్లో పోలేదు, చాలా దూరంలోనే పోయింది.
తర్వాత నెక్స్ట్ అటెంప్ట్
నెక్స్ట్ అటెంప్ట్ కూడా అలానే ప్రిపేర్ అయ్యాను. Next attempt two fifty seven rank వచ్చింది, ఐపీఎస్ వచ్చింది.
ఓకే ఓకే ఐపీఎస్ ట్రైనింగ్లో ఉంటూ మిగతా Second attempt I P S.
Second అటెంప్ట్లో IPS వచ్చిందండి. ఐపీఎస్ తర్వాత థర్డ్ అటెంప్ట్ మళ్ళీ సర్వీస్ ఏమీ రాలేదు. ఫోర్త్ అటెంప్ట్ మళ్ళీ ఐఆర్ఎస్ కస్టమ్స్ అండ్ ఎక్సైజ్ వచ్చింది. fifth attempt IAS వచ్చింది.
Okay okay ఓకే ఫిఫ్త్ అటెంప్ట్ అంటే మీరు ఈ ఫైవ్ అటెంప్ట్స్లో త్రీ అటెంప్ట్స్ మీరు సక్సెస్ఫుల్గా I P S, I R S and I A S.
అవునండి.
Okay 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 ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీలో ఉన్న కొన్ని మెరిట్స్ ప్రతి వ్యక్తిలో కూడా వాళ్ళు సక్సెస్ అవ్వడానికి కొన్ని అనుకూల అంశాలు తప్పనిసరిగా ఉంటాయి. మీలో కూడా అలా ఏ అనుకూల అంశాలు మీకు, అంటే ఏ మెరిట్స్ మీ సక్సెస్ కారణం అయ్యాయి అనుకుంటారు?
ఒకటి కరెక్ట్గా చెప్పాలంటే ఇవన్నీ రిజల్ట్ వచ్చిన తర్వాత చూసుకుని దీనివల్ల వచ్చిందేమో అనుకోవటమే కానండి, ముందు ఇలా ఉంటే వస్తుంది అనేది నాకు తెలియదండి. ఎందుకంటే నేను గైడెన్స్ కూడా ఎవరి దగ్గర గైడెన్స్ కోసం వెళ్ళేవాడిని కాదు. ఏదో నాకు పద్ధతి, నాకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూడటం, నా ఆలోచన శక్తి మేరకు నాకు ఇది ఇలా చదువుకుంటే బాగుంటుంది, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి ఇలా ప్రిపేర్ అవ్వాలి, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్కి ఇలా ప్రిపేర్ అవ్వాలి అనేది నా స్వీయ ఆలోచన శక్తి మేరకు అనలైజ్ చేసుకుని ప్రిపేర్ అయ్యేవాడిని. అదేంటే
అంటే మీకు మీరు జడ్జ్ చేసుకోవాలంటే గైడెన్స్ కావాలిగా, మీ ప్రిపరేషన్ ఎలా ఉంది అనేది మీకు మీరు.
గైడెన్స్ అంటే ఒకటండి, it depends it depends from person to person అనమాట. కొంతమందికి ఏంటంటే they can grasp the things, కొంతమందికి ఏంటంటే పుస్తకం చదివితే వెంటనే అర్థమవుతుంది, కొంతమందికి పుస్తకం ఎంతసేపు చెప్పినా చదివినా అర్థం కాదు, ఎవరైనా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుంది. కొంతమందికి ఎవరైనా ఎంతసేపు ఎక్స్ప్లెయిన్ చేసినా, ఎంత మంచి టీచర్ ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కాదు, బట్ ఒక పుస్తకం తీసుకుని ఒక పావుగంట చదివితే అర్థమవుతుంది. So there are different kinds of styles అన్నమాట. సో నాకేంటంటే basically I have my own analysis of the question paper, previous question papers previous question papers trend ఎలా ఉంది, సో ఇలా నడుస్తుంది, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు, సో స్పెసిఫిక్గా ఇలాంటి ఇష్యూస్ మీద ఫోకస్ చేస్తున్నారు, ఈ టైప్ ఆఫ్ అనాలిసిస్ అడుగుతున్నారు. సో దాని దాని బేసిస్ మీద నేను వచ్చిన న్యూస్ పేపర్ చదివేటప్పుడు ఇవన్నీ కూడా ఆ స్వీయ విశ్లేషణతోనే ముందుకెళ్ళాను.
స్వీయ స్వీయ విశ్లేషణతోనే ముందుకెళ్ళారు.
న్యూస్ పేపర్స్ అవి చదివేటప్పుడు కూడా సో లాస్ట్ ఇయర్ ఈ టాపిక్ మీద ఇలాంటి క్వశ్చన్ అడిగారు, సో ఈ సంవత్సరం కూడా ఈ టాపిక్ మీద ఇలాంటివి రావచ్చు, సో దీనికి సంబంధించిన ఇలాంటి ఇష్యూస్ చదువుకుంటే నాకు హెల్ప్ అవుతుందేమో, అలా కొంచెం దాని మీద మనం సెర్చ్ చేసుకుని ఎక్స్ట్రా మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఒక్కోసారి ఈజియెస్ట్ వే ఏంటంటే కొంచెం ఆల్రెడీ మీకు ఇప్పుడు నెంబర్ ఆఫ్ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, వాళ్ళంతా ఆ విశ్లేషణ అంతా వాళ్ళు రెడీమేడ్గా చేసి పెడతారనమాట. But at the end of the day which style suits you best అనేది
కానీ కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకున్న వాళ్ళకి మూడు అటెంప్ట్లు నాలుగు అటెంప్ట్లు పెట్టేవాళ్ళు ఉన్నారు. మీరు సెకండ్ అటెంప్ట్లోనే ఐపీఎస్.
అంటే అది చెప్పలేమండి. చెప్తున్నాను కదా, కోచింగ్ సెంటర్లో కోచింగ్ తీసుకునే వాళ్ళందరికీ ఆ కోచింగ్ సెంటర్ స్టైల్ సెట్ అవుతుందని కాదు. They come like ఏంటంటే అందరూ ఒక హోప్తో వస్తారనమాట. ఇప్పుడు సింపుల్ అండి, మీరు కోచింగ్ సెంటర్స్ చూస్తే ప్రతి కోచింగ్ సెంటర్లో వేల మంది ఉంటున్నారు, number of vacancies are limited.
అవును
మీరు ఎంత మంచి కోచింగ్ కోచింగ్ సెంటర్ అయినా not every student of yours can get selected. అలాగే every student of yours is not tune to your way of teaching.
అవును అవును.
వాళ్ళు కొంతమంది మీ వే ఆఫ్ టీచింగ్కి ట్యూన్ అవుతారు, కొంతమంది కోచింగ్ సెంటర్కి వెళ్ళి అది నచ్చక మానేసి ఓన్గా ప్రిపేర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆ ఓన్గా రెండు మూడు అటెంప్ట్ ప్రిపేర్ అయ్యి కుదరక కోచింగ్ సెంటర్కి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేంటంటే It's again being true to our self. నాకు ఈ మెథడ్ సెట్ అవుతుందా లేదా, నాకు ఇది అర్థం, అది చెప్పేది అర్థం కాకపోయినా లక్ష రూపాయలు ఫీజు కట్టాను కదా అని వెళ్ళి కూర్చుంటే ఆ లక్ష రూపాయలతో పాటు ఆ లక్ష రూపాయలు ఎలాగో గోతులో పోసినాయి, దాంతోపాటు ఈ టైం కూడా వేస్ట్ అవుతుంది. ఒకవేళ చెప్పేది అర్థం కాకపోతే వెళ్ళి అడగండి డౌట్లు. బట్ వాళ్ళ స్టైలే మనకు సెట్ అవ్వదు, ఈ కోచింగ్ స్టైలే మనకు సెట్ అవ్వదు అనుకున్నప్పుడు ఇంట్లో కూర్చొని చదువుకోవటం మంచిది.
ఓకే ఓకే అది మళ్ళీ మొదటికి వస్తున్నాను. అది ఏ విషయాలు మీ సక్సెస్ని లీడ్ చేశాయి?
ఏ విషయాలు నేను ఇందాక చెప్పినట్టు కొంచెం జ్ఞాపక శక్తి ఎక్కువ అండి.
ఆ, ఆ, ఆ.
అది హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను, నాకు హెల్ప్ అయింది. ఎందుకంటే నేను ఇలాగ ఆడతా పాడతా సరదాగా ప్రిపేర్ అయినా వచ్చిందంటే చదివింది ఎక్కువ గుర్తుపెట్టుకోగలిగాను కాబట్టి కొంతవరకు విశ్లేషణాత్మక శక్తి ఉంది అని అనుకుంటున్నాను.
అదే
But again it it depends అండి. ఇప్పుడు విశ్లేషణాత్మక శక్తి అన్నీ ఏంటంటే మనకి ఒక పరీక్ష హాల్లో సెట్ అయినట్టు నిజ జీవితంలో సెట్ కాకపోవచ్చు.
ఆ.
అందుకే పరీక్షలో బాగా చేసిన వాళ్ళు బయట ప్రాబ్లమ్స్ని ఇది చేయలేక ఇది అవ్వచ్చు. సో నేను నాకు విశ్లేషణాత్మక శక్తి ఉంది అంటే ఒక పేపర్లో చదివిన దాన్ని నాలుగైదు రకాలుగా అనలైజ్ చేయగలను.
ఓకే ఆ.
బట్ ఆన్ the field మనుషులను కూడా అలా అనలైజ్ చేయగలనా లేదా అంటే చెప్పలేము.
ఆ.
సో ఆ పేపర్ల విశ్లేషణ కొంచెం విశ్లేషించే శక్తి ఉంది, అది అది కొంచెం వరకు హెల్ప్ అయింది.
ఆ, ఆ. Civil services group one, group two ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం right choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.